అందాల రాక్షసి మూవీ హీరోయిన్ lavanyatripathi అందరికీ సుపరిచితమే. Love birds varuntej lavanyatripathi November 1న destination wedding ఇటలీలో మెగా ఫ్యామిలీ సమక్షంలో జరుపుకున్నారు. అయితే lavanyatripathi ఈ డిసెంబర్ 15న తన 33వ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటుంది. పెళ్లి తర్వాత మొదటి బర్త్డే కావడంతో మామయ్య నాగబాబు గారు, భర్త వరుణ్ తేజ్, నిహారిక కొణిదెల, సాయిధరమ్ తేజ్ అయితే స్పెషల్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ ఎమోషనల్ అయిపోయారు. వరుణ్ తేజ్ అయితే హ్యాపీ బర్త్డే బేబీ, నువ్వు నీలా ఉన్నందుకు, నా ప్రపంచాన్ని బ్రైట్ చేస్తున్నందుకు thank you, love you అంటూ కొన్ని అడారబుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. సాయిధరమ్ తేజ్ అయితే ఒక అడారబుల్ ఫోటోని షేర్ చేసుకుంటే, ఏ కౌన్ రే తూ హో ఆప్, ఓకే ఓకే, హ్యాపీ బర్త్డే, నువ్వు చల్లగా ఉండు, మా వరుణ్ బాబుని చల్లగా ఉంచు అని చేసిన సాయిధరమ్ పోస్ట్ అయితే ప్రత్యేకంగా అందరినీ ఆకట్టుకుంటుంది, అలానే నవ్విస్తుంది. అయితే lavanyatripathi బర్త్డే సందర్భంగా మెగా ఫ్యామిలీ చేసిన కొన్ని అడారబుల్ ఫొటోస్ని అయితే మీరు కూడా చూసేయండి. లావణ్య త్రిపాఠికి బర్త్డే విషెస్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.